హాయ్ అండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ స్ట్రీట్ స్టైల్లో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ఇంట్లో బాగా ఈజీగా చేసుకోవచ్చు. కడాయి పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసి బాస్మతి రైస్ 1.5 కప్పు తీసుకున్నాను నేను. కొంచెం సాల్ట్ వేసేసి ఇలా 90% కుక్ చేశాను అనమాట. ఇలా 90% కుక్ చేసుకుంటే బాగుంటుంది. మనం బాగా అంటే కొంచెం సాఫ్ట్గా వస్తుంది అనమాట మనకి. ఇలా ఇలా అలా అంటేనే అలా మెతుకు అలా ఉండాలన్నమాట. ఇప్పుడు కడాయిలో ఆయిల్ బాగా హీట్ అయిపోయింది కదా, నేనైతే 5 గుడ్లు తీసుకున్నాను అండి. ఇలా వేసేసి ఎగ్స్ కొద్దిసేపు అలానే వదిలేయాలి, తిప్పకూడదు. ఎందుకంటే మనకి పీసులు పీసులుగా రావాలి. వెంటనే తిప్పామనుకోండి మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇలా కొద్దిసేపు ఆపేసి కొంచెం పైన మళ్ళీ ఆయిల్ వేసుకోండి. మళ్ళీ టర్న్ చేసినప్పుడు మనకి కడాయికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇలా కొద్దిసేపు తర్వాత మళ్ళీ పైన కొంచెం ఆయిల్ వేయండి. ఎక్కువసేపు తిప్పితే మనకి వెంటనే పీసులు రావన్నమాట, మెత్తగా అయిపోతాయి. ఇలా కొంచెం ఆయిల్ వేసి చిన్నగా టర్న్ చేయండి. అప్పుడు మళ్ళీ ఆమ్లెట్ లాగా రావాలన్నమాట కొంచెం మనకి. అలా వస్తేనే బాగుంటుంది. చూడండి, ఇలా తిప్పుకొని మళ్ళీ ఒక నిమిషం అలా వదిలేసేయాలన్నమాట. వదిలేస్తే మళ్ళీ వెనకాల సైడ్ కూడా కొంచెం ఫ్రై అవుతుంది. తర్వాత టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్ వేయండి. రైస్లో ఆల్రెడీ సాల్ట్ వేసాము మనం. ఈ ఎగ్గుకి కొంచెం తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ తర్వాత తిప్పేసి ఇప్పుడు చూడండి బాగా ఫ్రై అయిపోతుంది. ఇది కొంచెం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని మనం గెంటెతోని పక్కన ఒక ప్లేట్లో తీసేసుకోవాలి అన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసేసి జీలకర్ర, బిర్యానీ ఆకు వేసి కొంచెం ఫ్రై చేయాలి. ఇంకా తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆలు, క్యారెట్ ఒకటొకటి తీసుకొని చిన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి కూడా వేసుకోవాలి. వెజిటేబుల్స్ వేసుకుంటేనే బాగుంటుంది. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, బీన్స్, ఆలు, క్యారెట్ ఇవన్నీ వేసేసుకోవాలి. వెజిటేబుల్స్ మనం ఏమున్నా వేసుకోవచ్చు. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర క్యారెట్, ఆలు, ఆనియన్స్, బీన్స్, పచ్చిమిర్చి ఉన్నాయి, ఒకటే వేసుకున్నాను అండి. ఇవి కొంచెం బాగా ఫ్రై కావాలి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 70% ఫ్రై అయితే చాలు. కరివేపాకు, అల్లం పేస్ట్ 1.5 స్పూన్ వేసేసుకొని ఫ్రై చేసుకోండి. మనం రైస్ కూడా కలుపుతాం కాబట్టి ఒక కొంచెం అల్లం పేస్ట్ ఎక్కువే పడుతుంది. 1.5 స్పూన్ వేసేసి ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమానికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేయండి. రైస్లో వేసాము, ఎగ్లో వేసాము, ఈ పోపుకు మాత్రమే కొంచెం సాల్ట్ అనమాట. ధనియాల పొడి 1.5 స్పూను, చికెన్ మసాలా వేసుకోండి లేదా గరం మసాలా వేసుకోండి, బాగుంటుంది. వేసేసుకొని బాగా కొంచెం చిన్నగా మంచిగా కలపాలి. ఇప్పుడు ఇది కలిపేసేసి మనం ఆల్రెడీ ఎగ్ ఫ్రై చేసి పెట్టాం కదా, అది కూడా తీసుకొని దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా చూసారా, చిన్న చిన్న పీసులుగా చేసాము. ఇది కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకొని ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు కారం వేయాలి. రైస్కు మొత్తం కలిపే విధంగా అనమాట. ఒక స్పూన్ కొంచెం వేయండి. కారం వేసేసుకొని ఇప్పుడు ఇది మంచిగా నిదానంగా పీసులు పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇది మొత్తం బాగా కలిసిపోయేంత వరకు నిదానంగా కలుపుకొని ఇప్పుడు చూడండి మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక రైస్ వేసేద్దాము. నేను తీసుకున్న రైస్ ఇలా కొంచెం కొంచెం వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు రైస్ అంతా బాగా కలపాలండి. నిజంగా దీంట్లోకి ఇంకా మీరు సోయా సాసు అవన్నీ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేనైతే మనం స్ట్రీట్ స్టైల్లోనే చూడ్డానికి అలానే ఉంటుంది, టేస్ట్ అలానే ఉంటుంది. నేనైతే అవేం వాడట్లేదండి. మీరు కావాలంటే సోయా సాస్ కూడా వేసుకోండి. ఇంకా కొత్తిమీర వేసేసుకొని ఇంకా అయిపోయిందండి. సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంది, నిజంగా కొత్తగా అనిపిస్తుంది. వేడి వేడిగా తిన్నామంటే బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.